Uh. Hello. హలో ఎవరైనా ఉన్నారా ఉదయం ఫోన్ చేసిన అమ్మాయిగా అమ్మాయా నేను మీ అమ్మని మాట్లాడుతున్నాను ఓ నువ్వా అమ్మా ఏంటి విషయం ఏరా పోరాటం జరపడానికి నీకు వేరే చోటే దొరకలేదా ఈ చెప్పడానికి ఫోన్ చేసావా నేను ఇప్పుడు పడుకోబోతున్నా ఏరా ఏమన్నా తిన్నావా నువ్వు అమ్మాయి ఇది నిరాహార దీక్ష ఈ పోరాటం ఇవాళ అయిపోతుందని నీకు నచ్చిన మునగాకు కోర చేశాను రా పెద్దగా చేసావులే ఇరవై నాలుగు గంటలు ఆ కూర ఉండు నా ప్రాణం తెస్తావు ఇప్పుడే పోయింది ఆ నచ్చకుండా పోయిందా అవును నచ్చుతుంది హలో హలో అమ్మా హలో హలో అమ్మా నచ్చుతుంది నచ్చుతుందని చెప్పాను కదా కూడా మీరు నచ్చారు లే అనియా అనియా రే ఒక మంచి దోమ తెర కొనాలిరా నైట్ మొత్తం నిద్ర లేకుండా పోయింది అవసరమే లేదు దీన్ని నరకూడదని ఆర్డర్ ఇచ్చారు నువ్వు కిందికి దిగు చెట్టుని నరకొద్దని ఆర్డర్ వచ్చినందువల్ల చివరికి ఆయన చేసిన పోరాటంలో గెలిచి కిందికి దిగొస్తున్నారు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్ ప్రకృతిని కాపాడాలనే పట్టుదలతో ఆయన ఏకంగా ఈ పోరాటం దీని గురించి ఏమనుకుంటున్నాను ప్రేక్షకుల మా అలాగే సైట్ సైడ్ సైట్ సైట్ కంగ్రాజ్యులేషన్స్ సార్ ఇది తాగి దీక్ష నిర్వహించండి చాలు చాలు ఆపండి సార్ సార్ ఒక్క నిమిషం అధికారం ప్రతిపక్షం వాళ్ళు ఇద్దరు దీనికోసం క్రెడిట్ తీసుకుంటున్నారు ఏమనుకుంటున్నారు చెట్టు నరకడం చాలా ఈజీ అయిన విషయం అండి కానీ రెండు మూడు జనరేషన్స్ కావాలండి ఇలాంటి చెట్టు పెరగడానికి ఎప్పుడూ ప్రకృతితో మమేకమే బతకాలనుకునే మామూలు వ్యక్తిని నేను ఈ మతం కులం ఇలాంటివేమీ చూడండి కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేశారంటే ఎవరు ఏంటని చూడడం మొహం మీద అడిగేస్తాను అంతేనండి నేను ఇంతవరకు విషయం సాధించాను ఈ లంగాను కూడా ఉతికే శారీ పావడ బ్లౌజ్ ఎందుకమ్మా ఇవన్నీ కట్టుకుంటున్నావు మామూలుగా ఒక నైటీ వేసుకోవచ్చుగా సరే రేపటి నుంచి నేను నైటీ వేసుకుంటాలే అలాగే నీకు ఒక నైట్ కొనిచ్చేస్తాను నువ్వు ప్యాంట్లు షర్ట్లు వేసుకొని కష్టపడక్కర్లేదు సరే ఫోన్ వస్తుంది ఎవరో చూడు ఫోన్ వస్తుంది వెళ్ళమ్మా ఈ పావడ కూడా ఉతకాలి హలో ఎవరు ఇది సోమన్ సార్ ఇల్లు కదా ఇది నా ఇల్లు వాడు ఒక ఎక్స్ట్రా టికెట్ మా ఇంట్లో నువ్వెవరు నేను సోమన్ సార్ ఫ్యాన్ అండి ఒకసారి ఫోన్ ఇస్తారా అయ్యో సార్ కొంచెం బిజీగా ఉన్నారు పని అయిపోయిన తర్వాత కాల్ చేయమన్నా అలాగా అయితే నేను తర్వాత ఫోన్ చేస్తాను అదే మంచిది వాడు బట్టలు ఉతుకుతున్నాడు రే ఈ ఫ్యాన్ అంటే ఒక అమ్మాయి ఫోన్ చేసింది ఏంటి అయ్యో నన్ను పిలవచ్చు కదమ్మా ఎందుకు ఫోన్ చేసిందో నాకు తెలియదు మళ్ళీ చేస్తానని చెప్పింది హలో హలో మీరు సోమన్ సరే కదా హలో నా నంబర్ మీకు ఎలా తెలిసింది అది జబార్ అన్నయ్య నుంచి తీసుకున్నాను లేదు మీరు ఆఫీస్కి ఫోన్ చేస్తారంటే సన్నిధిస్తాడు వాడంతా మంచివాడు కాదులేండి అయితే మీకు నా మీద ఉంది నాకు మీ పేరు కూడా తెలియదండి నిజం చెప్పండి మీరు నా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా లేదు లేదు అని చెప్తే అది అబద్ధం అవుతుంది సరే ఇప్పటికైనా పేరు చెప్పండి బేబీ శాలినియా బేబీ లేని షాలిని అపిడ్స్ తర్వాత వానపాములు ఇవి రెండే కొబ్బరి చెట్లకి పరమ శత్రువులు సార్ అదంతా చెట్లకే కదా లేదు కొన్ని సందర్భాల్లో కొబ్బరి చెట్లకి విరోధులుగా ఉంటలాగా అవును నువ్వు బయలుదేరు బయలుదేరు అన్నాను చెప్పు మీరు ఒక మొబైల్ తీసుకుంటే నాకు ఎప్పుడు కావాలో ఫోన్ చేయొచ్చు కదా మొబైల్ ఆరోగ్యానికి హానికరం చాలని నేనేంటి మొబైల్ ని తింటానికి అడిగాను ఫోన్ చేయడానికే కదా ఇలా చూడు శాలిని ఈ మొబైల్ యూజ్ చేయడం నా ఉద్దేశాలకు వ్యతిరేకం నేను కావాలంటే డీటెయిల్ గా లెటర్ రాసి పంపనా మీరు నిదానంగా లెటర్ రాయండి నేను మన గురించి మా ఇంట్లో చెప్పేశాను అలాగా మీ అమ్మ చాలా సంతోషపడి ఉంటుందే ఉంటుంది ఎందుకలాగా ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా ప్రకృతితో మాత్రమే ఉంటూ ప్రకృతి భోజనం తింటూ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దొరికితే ఊరు వాళ్ళందరూ అదే చెప్తున్నారు మీకు కాస్త మెంటల్ అని మెంటలా ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు కానీ నాకు ఈ మెంటలే ఇష్టం ఇంకేంటి సమస్య సమస్య ఏంటా మన గురించి తెలిసిన తర్వాత అమ్మ తిట్టునే ఉంది ఇప్పుడు అమ్మ చెప్తుంది ఏం తెలుసా మా మావయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరో నన్ను చూడ్డానికి వస్తున్నారంట సరే వాళ్ళు వచ్చి చూసి వెళ్ళి నన్ను చూడడానికి ఎవరు రాకూడదు నన్ను చూడడానికి వచ్చే వ్యక్తి మీరు కావాలి అమ్మా నేను అర్జెంటుగా ఒక పెళ్లి చేసుకోవాలి అరే దేవుడా అయ్యో నాకోసం అరే నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే నీ జీవితమే నాశనం అవుతుంది అనవసరమే ఎందుకురా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావు అందరమ్ములు కురుకులు పెళ్లి చేసి మనవళ్ళు మనవరాలను చూడాలనుకుంటారు నువ్వెందుకు అమ్మ విచిత్రంగా ఉన్నావు నిన్ను పెళ్లి చేసుకుంటే మనమే వాళ్ళకి వరకట్నం ఇవ్వాలి వరకట్నం మనం ఇవ్వాలా ఏంది పొద్దున్నే మొదలెట్టారా సజీ వాడు పెళ్లి చేసుకోవాలంటున్నాడు చేసుకొని మంచిదే కదా ఎవర్రా అమ్మాయి శాలిని ఎలా ఉంటుంది నేను ఇంకా డైరెక్ట్ చూడలేదు చాలా బాగుంది నాలాగే అందాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే అమ్మాయిని మా శాలిని అది ఎవరు చూశారు తన మాటల్ని బట్టి అలాగే అనిపించింది సోమా ఈ ప్రేమ అనేది ఉంది చూడు షేర్ ఆటోలో వెళ్తున్నట్టు యాడైనా దిగిపోవచ్చు కానీ పెళ్ళి అలా కాదు లో వెళ్తున్నట్టు దిగాలనుకున్నా దిగలేము సా వాటలా ఉంటుంది ఏంది అర్థమైందా పాపం ఆ పిల్ల నేను తప్పించుకున్నాను